హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పెన్షన్ల పెంపుపై కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. క్యాబినెట్లో పెన్షన్ పెంపు గురించి ఇంకా మిగతా పథకాల గురించి చర్చలు అయితే జరుగుతున్నాయండి. ఈ నెల కనుక పెన్షన్లు పెంచితే కనుక, ఈ నెల పెన్షన్ల పెంపు ప్రకటన చేస్తే కనుక ఖచ్చితంగా వచ్చే నెల నుంచి ఈ తేదీ లోపల మీకు ఈ పెన్షన్ డబ్బులు అయితే రిలీజ్ అవుతాయండి, పెన్షన్ అమౌంట్ అంతా కూడా. కాకపోతే ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో దీనిపై క్లారిటీ రావాల్సి ఉందండి. ఒకవేళ దీని గురించి ఈరోజు క్లారిటీ వస్తే కనుక మరలా వచ్చే నెల 26వ తేదీ కల్లా అక్టోబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా పెంచినవే వస్తాయండి. ఈరోజు దీని గురించి ఒక క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఈ పెన్షన్ల పెంపు గురించి కానీ లేదంటే మహాలక్ష్మి పథకం కానీ ఈ రెండిట్లో ఏదో ఒక్కటన్నా రిలీజ్ చేస్తారంటండి. ఇంకా రైతు బంధు గురించి కూడా చర్చలు జరుగుతున్నాయండి. మరి యాసంగి సీజన్ అయితే ఉంది కాబట్టి ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయడానికైతే చూస్తున్నారు. మరి ఈ రైతు బంధు డబ్బులతో పాటు ఈ రెండు పథకాల్లో అంటే ఆసరా పెన్షన్స్ పెంపు పథకం కానీ లేదంటే మహాలక్ష్మి 2500 పథకం కానీ రిలీజ్ చేసే అవకాశాలు 100కి 100% ఉన్నాయని తెలుస్తుంది. మరి ఏ పథకాన్ని రిలీజ్ చేస్తారు, దేనికి ఎంత బడ్జెట్ రిలీజ్ చేస్తారు అనేది అంశాలపై ఈరోజు చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి మరి కొంత సమయం మనకి ఒక సస్పెన్స్ అయితే క్రియేట్ అవుతుందండి. కొద్దిసేపట్లోనే మనకి ఏ విషయం తెలుస్తుంది. క్యాబినెట్ మీటింగ్లు అనేవి స్టార్ట్ అయినాయి కాబట్టి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో ద్వారా తప్పకుండా ఒక క్లారిటీ అయితే తీసుకొచ్చి వీడియో ద్వారా చెప్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. మరికొద్దిసేపట్లోనే ఈ సస్పెన్స్కి తెర అయితే పడుతుంది. క్యాబినెట్ మీటింగ్లో ఏం చెప్పారనేది క్లారిటీ ఇస్తాను. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.